Welcome to Nigha News. Anakapalli జిల్లా పాయకరావుపేటలో బీసీ బాలికల కాలేజ్ హాస్టల్‌ను హోం మంత్రి వంగలపూడి అనిత ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్న మంత్రి హాస్టల్లోని సమస్యలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సీసీ కెమెరాలు లేకపోవడం పట్ల మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. హాస్టల్ వార్డెన్ కూడా గైర్హాజరు కావటం వల్ల మంత్రి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. విద్యార్థులతో కలిసి భోజనం చేసిన మంత్రి ఆహార నాణ్యత తక్కువగా ఉండటంతో అధికారులపై సీరియస్ అయ్యారు. మెనులో ఉన్న పదార్థాలను సరైన విధంగా అమలు చేయకపోవటాన్ని గుర్తించారు. ప్రభుత్వ హాస్టల్లో కూడా సన్న బియ్యాన్ని వాడాలని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మంత్రి అనిత విద్యార్థులను ధైర్యంగా ఉండాలని, సామాజిక మాధ్యమాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తక్షణమే హాస్టల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆమె అధికారులను ఆదేశించారు. హాస్టల్పై సమగ్ర విచారణ జరిపి 2 రోజుల్లో నివేదిక ఇవ్వాలని మంత్రి అనిత ఆదేశించారు.
అర్థమైందా? నేను అందుకే తనని కూడా పంపించేసాను. అర్థమైందా? ఆ? అయిపోయి కాబట్టి మానేస్తున్నావు. గవర్నమెంట్ పెట్టమన్నదని పెట్టవు నువ్వు. హాస్టల్స్లో కూడా సన్నబియ్యం ఇమ్మని చెప్పి ఆ? ఈరోజు మెనూ ఏంటి ఉదయం నుంచి? నువ్వేం చేసావు అని అడగలే, నీ మెనూ ఏంటి అని అడిగా. మెనూ ఇచ్చారు కదా గవర్నమెంట్, ఆ మెనూ ఏంటి అని అడుగుతున్నా.
అయిపోయిన నేను వెనకాల వన్ తిరుగుతున్నాను మేడం. ఇద్దరు పిల్లలు మేడం ఆయనకి. వచ్చి మాట్లాడితే తిడదాం అనుకున్నా, వచ్చి ఎప్పుడు మాట్లాడలేదు మేడం. జస్ట్ బండి వేసుకుని అలా తిరుగుతూ హార్న్ కొడతారు మేడం.
ఉన్నాయా మీకు?
అలాంటివి ఏం లేవు మేడం.
మీకు ఒక విషయం చెప్తున్నా, నాకు నేనేగా నేను వచ్చాను, మీరెవరు నాకు కంప్లైంట్ ఇవ్వడానికి రాలేదు. నా బాధ్యత మీరందరూ శుభ్రంగా ఉండాలి, మీకు సెక్యూర్గా ఉండాలి. నేను వచ్చింది 6:45కి, నో అరగంట అయింది, ఆవిడ లేదు. కనుక్కోవడం ఏంటమ్మా? పనిష్మెంట్ కాల్ఫర్ చేయండి. సీసీ కెమెరాస్ లేవేంటి కనీసం గర్ల్స్ హాస్టల్ దగ్గర? మీరు ఇమీడియట్గా రేపు ఒకసారి వచ్చి విజిట్ చేసి సీసీ కెమెరాలు పెట్టించండి. ఇక్కడ మెనూ కూడా ఎగ్జాక్ట్గా వెళ్ళట్లేదు పిల్లలకి. ఎంక్వైరీ రాస్తున్నాను, ముందు ఎంక్వైరీ రిపోర్ట్ నాకు పంపించండి. ముందు ఆవిడ మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకోండి. 30 మంది, 40 ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు?
45.
44 మంది ఆడపిల్లల్ని వదిలేసి 5 గంటలకు వెళ్ళిపోయిందంటే ఇప్పుడు ఏమనుకుంటుంది?
ఏమో నేను ఇక్కడే ఉంటాను, నాకు అన్ని పట్టుకుని రిపోర్ట్ పట్టుకుని రండి మీరు. కోటా బియ్యం వద్దు అని చెప్పి హాస్టల్కి, స్కూల్లో మధ్యాహ్నం భోజనానికి, ఇంటర్మీడియట్ మీకు మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి దానికి కూడా సన్నబియ్యం ఇమ్మని గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేసింది. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లే. భయాలు లేవర్రా. ఒకరిద్దరు నెత్తి పడేస్తే పలానా పలానా వ్యక్తి ఆ అమ్మాయి వద్దు అన్నదని రిజెక్ట్ చేసిందని గొంతు కోసి చంపిపోయారు. చంపిపోతే అమ్మాయి ఎలాగోలా డాక్టర్ గారు కొంచెం ఎలాగోలా చేసుకుని బయటకు వచ్చి, మేడం
పాత బియ్యం మేడం, పాత బియ్యం ఫస్ట్ బియ్యం మిగిలిన బియ్యం, రేషన్ బియ్యం ఫస్ట్ మిగిలే కదండి, అవి వాడేస్తున్నారు. అవి ఇంకో కొంచెం ఉన్నాయి, అవి వాడేసారు.
అది వాడొద్దు, హాస్టల్స్లో కూడా సన్నబియ్యం అది మీరు రాసుకున్నదా లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిందా?
గవర్నమెంట్.
గవర్నమెంట్ ఇచ్చింది. తినండి రసం, నేను చూస్తాను. నాకు పెట్టిన భోజనం పక్క వాళ్ళ భోజనం కూడా సరిగా లేదు. అది ఓపెన్ చేయి. ఆ రసం ఇప్పుడు నైట్కి ఏమి ఉండాలి అసలు యాక్చువల్గా మామూలు మెనూ ప్రకారం? మీ మెనూ షీట్ ఎక్కడ ఉంది?
అన్నం, మజ్జిగ, క్యాబేజీ కర్రీ madam.
ఇక్కడ ఉంది మేడం. ఆ గోడలో ఒకసారి గోడకు చూసి ఒకసారి పర్టికులర్గా వాళ్ళ ఫుడ్ మీద కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేను చెప్తున్నాను కదా, మనకి ఇంకా మన సొసైటీ ఇంకా ఎదగల. ఎవరు తప్పు చేసినా ముందు అమ్మాయిలే అంటారు. ఫుడ్ బాగోకపోవడం, లేకపోతే ఇక్కడ ఏమైనా ఆకతాయిలు ఎవరైనా ఈ గాంజా బ్యాచ్ చేస్తే మీ కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఏమైనా భయం లేదు, నాకు చెప్పండి, నేను చూసుకుంటాను. ఓకేనా? ఏంటి, నేనే మాట్లాడతాను. బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఇంత అంత అద్భుతంగా ఉన్నాయి, ఎంత అద్భుతంగా ఉన్నాయని మేము అనుకుంటుంటే.